I know what it is from other side. అంటే నేను ఒక ఇండస్ట్రియలిస్ట్గా నేను ఏమేం చేస్తుంటా, నాకు ఏమేం ఇష్యూస్ ఉంటాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయని నాకు తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్లో నేను ఉన్నప్పుడు అవి ఎట్లా తీరుస్తే హ్యాపీ అవుతారు అనేది నాకు తెలుసు. కాబట్టి సొల్యూషన్స్ తొందరగా తెచ్చి మనము కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయగలిగినాము అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ మనకు వచ్చేదానికి పెద్దగా అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఎస్పెషలీ కర్నూలులో మనకి ఇండస్ట్రియల్ జోన్ ఉంది, ఓర్వకల్ ఇండస్ట్రియల్ జోన్ ఓన్లీ ఒక్కటే వచ్చింది, శ్రీరాజ్ స్టీల్ ప్లాంట్, అది కూడా నా మిత్రుందే. అక్కడ కూడా వాళ్ళకి చాలా ట్రబుల్ చేశారు. వాళ్ళకి వాటర్ కానీ ఎలక్ట్రిక్ది కానీ ఇంతవరకు సార్ట్ అవుట్ చేయలే. కొన్ని కోట్లు మరీ ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. వాళ్ళు ఏమంటే మీకు తెలుసు, ఇక్కడ ఏం రా మెటీరియల్ అవైలబుల్ లే ఆ steel plant. They should go to Ballari or to Hyderabad. ఖచ్చితంగా మనం ఏదైతే అనుకున్నామో అది సాధించగలుగుతాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే chandrababu గారు, లోకేష్ గారు కమిట్మెంట్ ఇచ్చారో అది సాధించగలుగుతాము.